Telangana లో కొన్ని జిల్లాలు రద్దవుతాయని చెప్పేసి ప్రచారం అయితే జోరుగా కొనసాగుతుంది. ఇటు బీఆర్ఎస్ సోషల్ మీడియా కావచ్చు, బీఆర్ఎస్ నేతలు కావచ్చు, జిల్లాలు కూడా రద్దవుతాయని చెప్పేసి కూడా జోరుగా ప్రచారం చేస్తున్నారు. అయితే దీనిపై డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అయితే క్లారిటీ ఇచ్చారు. మేము జిల్లాలు రద్దు చేయడం లేదని చెప్పేసి కూడా స్పష్టం చేశారు. అయినప్పటికీ కూడా బీఆర్ఎస్ సోషల్ మీడియాలో జిల్లాలు రద్దవుతాయని చెప్పేసి కూడా ఒక ప్రచారం కొనసాగిస్తున్నారని చెప్పేసి కూడా భట్టి విక్రమార్క ఆరోపించారు. ఏంటంటే అప్పుడు బీఆర్ఎస్ అయితే 33 జిల్లాలు ఏర్పాటు చేసింది. అయితే ఈ జిల్లాల ఏర్పాటులో అయితే శాస్త్రీయత లేదు. నిజంగానే మనం చెప్పుకోవచ్చు, జిల్లాల ఏర్పాటులో అయితే శాస్త్రీయత మనకు కనిపించడం లేదు. ఎందుకంటే ఒక్క నియోజకవర్గంలో దాదాపు 3-4 జిల్లాలు ఉన్న నేపథ్యంలో అయితే పాలన చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి కూడా ప్రజలు చెప్తున్నారు. అంతేకాకుండా నాయకులు కూడా చెప్తున్నారు. ఎగ్జాంపుల్గా నేను ఒక విషయం చెప్తాను. Karimnagar, ఉమ్మడి Karimnagar జిల్లాకు సంబంధించి మనం 4 జిల్లాలుగా ఏర్పాటైంది. Sirisilla, Karimnagar, పెద్దపల్లి, జగిత్యాల. సో Karimnagar జిల్లా నుంచి చాలా వరకు మండలాలను ఇటు జగిత్యాల, పెద్దపల్లి, అలాగే Sirisilla కలిపారు. అంతేకాకుండా ఇటు Siddipeta జిల్లాలో కూడా కొన్ని మండలాలను కలిపారు. ఈ నేపథ్యంలో ఇక్కడ మానకొండూరు కాన్స్టిట్యున్సీ ఉంటుంది. ఇక్కడ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఉంటారు. ఈ కాన్స్టిట్యున్సీ వచ్చేసి ఇటు Sirisilla లో ఉంది, Siddipeta లో ఉంది, Karimnagar లో ఉంది. ఈ నేపథ్యంలో జిడ్పీ చైర్మన్ ఏదైతే జిల్లా పరిషత్ సమావేశాలు జరుగుతాయో ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాని స్థితిలో అయితే స్థానిక ఎమ్మెల్యే ఉంటున్నారు. అంతేకాకుండా అధికారులతో మాట్లాడడానికి కూడా ఆయనకు సరైన కమ్యూనికేషన్ కూడా ఉండట్లేదు. ఈ నేపథ్యంలోనే శాస్త్రీయంగా ఈ జిల్లాల సరిహద్దులు మార్చాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. ఇందుకు సంబంధించి కూడా ఒక కమిటీని, అంటే డెడికేటెడ్ కమిషన్ వేసి అయితే ఎక్కడ ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ఏ జిల్లాలో కలవాలనుకుంటున్నారు, ఎట్లా ఉంటుందని చెప్పేసి కూడా ఒక డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేసి అయితే కమిషన్ రిపోర్ట్ ప్రకారం అయితే జిల్లాల సరిహద్దులు మార్చాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇటు దీనిపై కూడా చర్చ సాగుతున్న సందర్భంలో అయితే జిల్లాలు రద్దవుతాయని చెప్పేసి కూడా జోరుగా ప్రచారం జరుగుతుంది. అయితే జిల్లాలు రద్దు చేయడం లేదని చెప్పేసి కూడా భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. కేవలం ఎక్కడైతే లోకల్గా పీపుల్ ఎవరైతే ఉన్నారో మనం చూసుకోవచ్చు. ఒక ఊరు పేరు నేను చెప్తాను. ఇది Siddipeta జిల్లా బెజ్జంకి మండలం దేవకపల్లి అనమాట. సో ఈ విలేజ్కి వచ్చేసి Karimnagar దగ్గరగా ఉంటుంది, కానీ ఇప్పుడు ఆ విలేజ్ వచ్చేసి Siddipeta జిల్లాలో ఉంది. సో ఈ మండలం ఏదైతే బెజ్జంకి మండలం వాళ్ళు ఉన్నారో తమను Karimnagar లో కలపాలని చెప్పేసి కూడా ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నారు. అంతేకాకుండా హుస్నాబాద్ రెవెన్యూ డివిజన్ ఏదైతే ఉందో తమను Karimnagar లో కలపాలని చెప్పేసి కూడా వారు డిమాండ్ చేస్తున్నారు. అప్పుడు జిల్లాలో ఏర్పాటు చేసిన సమయంలో ఆ జిల్లాలు చిన్న అవుతాయని చెప్పేసి కూడా అటు Harish Rao Karimnagar నుంచి జిల్లాలు తీసుకెళ్లారు, ఇటు కేటీఆర్ Karimnagar నుంచి జిల్లాలు తీసుకెళ్లిన నేపథ్యంలో అయితే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి కూడా స్థానిక ప్రజలైతే చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఎన్నికల హామీల్లో కూడా కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు తమ అధికారంలోకి వస్తే ఈ బెజ్జంకి మండలం కానీ, హుస్నాబాద్ మండలం కానీ Karimnagar లో కలుపుతామని చెప్పేసి కూడా మాట ఇచ్చారు. ఈ క్రమంలోనే చాలా చోట్ల ఇలాంటి డిమాండ్లు ఉన్నాయి. సో ఇలాంటి డిమాండ్లను తీర్చడానికి అయితే ఒక డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేసి ఏదైతే ఆ జిల్లాలు మండలాలు వేరే జిల్లాలో కలవాలనుకుంటున్నాయో అక్కడికి వెళ్ళి ప్రజల అభిప్రాయం తీసుకుని అయితే ఒక నివేదిక ప్రభుత్వానికి అందిస్తే ఆ నివేదిక ప్రకారం అయితే జిల్లాల సరిహద్దులు మార్చే అవకాశం అయితే ఉంటుంది. కానీ రాష్ట్రంలో జిల్లాలు రద్దు చేసే అవకాశం అయితే లేదని చెప్పేసి కూడా స్పష్టం చేస్తున్నాయి ప్రభుత్వ వర్గాలు. కానీ కొన్ని మీ సోషల్ మీడియాలో అనవసరంగా ఇట్లా రద్దు అవుతాయని చెప్పేసి కూడా ప్రజల్లో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారని చెప్పేసి కూడా ప్రభుత్వ పెద్దలు చెప్తున్నారు. ఒకవేళ జిల్లా రద్దు చేసే నిర్ణయం తీసుకుంటే తీవ్ర వ్యతిరేకత వస్తుందని చెప్పేసి కూడా తమకు తెలుసని, ఎక్కడ కూడా మేము జిల్లా రద్దు చేయడం లేదని, కేవలం ప్రజల అభిప్రాయం మేరకే తాము ఏ జిల్లాలో కలవాలనుకుంటే ఆ జిల్లాలో కలిపేందుకే ఒక కమిషన్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం స్పష్టం చేస్తుంది.